విశాఖ అనగానే అందమైన పర్యాటక ప్రదేశాలతో పాటు అప్పుడప్పుడు వచ్చిపడే హుదూద్ లాంటి తుఫాన్లు, ప్రపంచ స్థాయిలో జరిగే అద్భుత కార్యక్రమాలు గుర్తుకొస్తాయి. అలాంటి విశాఖలో ఇప్పుడు IT ప్రభంజనం ఉధృతంగా కొనసాగుతుంది. విశాఖలో ఇప్పటి వరకు 100కు పైగా IT సంస్థలు ఏర్పాటై 20,000 మందికి పైగా IT ఉద్యోగాలు ఇచ్చాయి. ప్రపంచ స్థాయి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, కాండ్యూయెంట్ వంటి సంస్థలు ఇప్పటికే కార్యకలాపాలు ప్రారంభించాయి. ఇప్పుడు భూమి పూజ జరుపుకున్న అదానీ డేటా సెంటర్ పార్క్ అన్నది తాజా సంచలనం. ఎందుకంటే ఈ డేటా పార్క్ ఏర్పాటుతో ఆంధ్రప్రదేశ్ దేశానికే డేటా హబ్ గా మారనుంది. మన యువతకు 20 ఏళ్లలో 1,00,000 ఉద్యోగాలు వస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక IT కంపెనీలు, డేటా సెంటర్లు, hardware suppliers, software, startup, telecom కంపెనీలు పెద్ద ఎత్తున రాష్ట్రానికి వచ్చే అవకాశాలున్నాయి. ఇంతటి సంచలనానికి ముఖ్య కారకులు మన రాష్ట్ర IT electronics శాఖ మంత్రి Nara Lokesh. Adani group data centre ఏర్పాటు ప్రయత్నాల్లో ఉందని తెలుసుకున్న లోకేష్ వెంటనే కంపెనీ ప్రతినిధులను కలిసి ఏపీలో అమలు చేస్తున్న క్లౌడ్ హబ్ పాలసీని వారికి వివరించారు. పలు దఫాలుగా వారితో చర్చించి వారి దృష్టిని ఏపీపైనే కేంద్రీకరించేలా చేశారు. డేటా సెంటర్ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్ తక్కువ ధరకే ఏపీలో అందుబాటులో ఉండడం, ఇంటర్నెట్ ల్యాండింగ్ కేబుల్, మౌలిక వసతులు కల్పించడానికి ప్రభుత్వం ముందుకు రావడంతో పాటు భూముల కేటాయింపు, ఆగమేఘాలపై అనుమతుల మంజూరు వంటి అంశాలతో సంతృప్తి చెందిన అదానీ గ్రూప్ ఒప్పందం చేసుకున్న నెల రోజుల్లోనే డేటా పార్కు భూమి పూజ చేసింది. చెప్పాలంటే 70,000 కోట్ల పెట్టుబడి పెట్టే సంస్థ ఒప్పందం చేసుకున్న నెల రోజుల్లో భూమి పూజకు వెళ్లడం ఒక రికార్డు. మిలీనియం టవర్ ప్రారంభం. మధురవాడ హిల్ నెంబర్ 3లో 4 ఎకరాల్లో 145 కోట్లతో 7 అంతస్తుల్లో 2 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో నిర్మాణం పూర్తి చేసుకున్న మిలీనియం టవర్ ప్రారంభంతో ఏడాదిలోగా 4,500 మందికి ఉద్యోగాలు వస్తాయి. IT, electronics రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ని తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దేందుకు మంత్రి నారా లోకేష్ చేస్తున్న కృషితో మరిన్ని సంస్థలు విశాఖలో కొలువుతీరనున్నాయి. మాటలు చెప్పడం కన్నా చేతల్లో చూపించేవారు ఎప్పటికీ మిన్న కదా.